హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మా నాన్న మీద ప్రాంక్ వీడియో తీస్తానమాట, ఓకేనా? కొంచెం డిఫరెంట్గా స్టార్ట్ చేద్దాం. మా నాన్న మీద ఈరోజు ప్రాంక్ చేద్దాం. తిడతాడో లేకపోతే కొడతాడో తెలీదు, కోపం తెప్పించే ప్రాంకే చేస్తున్నాం అనమాట. ఇప్పుడు వచ్చి పడుకుంటాడు మా నాన్న.
నారద మహర్షి ముందే నిర్ణయించిన ప్రకారం రావణుడికి మాయ ఆవహించింది. దాంతో ఉచ్చనీచాలు మరచిన రావణుడు ఏకంగా ఆదిదేవుడి అర్ధాంగినే తనకు.
సౌండ్ తగ్గి నాన్న, సౌండ్ తగ్గి. నేను ఒకటి అడగాలి, పిన్ని ఎలా ఉంది?
ఏంటి?
పిన్ని
పిన్ని ఎవరు?
పిన్ని ఎవరా? పిన్ని నాన్న, పిన్ని
మీ పిన్నే, ఎవరో లేరు. పిన్ని ఎవరు అంటున్నా?
పైకొచ్చ. పిన్ని ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు?
ఎవరు లేరు.
నేను మొన్న చూసా బందర్ రోడ్లో,
పిన్న అంటున్నా, ఏమి ఎవరు లేరు, నోరు మూసుకో.
నిజంగా చూసా నాన్న. ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు నా దగ్గర?
నేనేం లేదు.
ఇంట్లో డబ్బులు సరిపోవట్లేదంటే దేనికా అనుకున్నా, మొన్న నా నాలుగు కళ్ళతో చూసానన్న. నిజం చెప్పు నాన్న, ఎందుకు అమ్మని మోసం చేస్తున్నావు?
నోరు మూసుకో, ఇంకా మాటలు మాట్లాడు మాకు.
లేదు నాన్న, ఎందుకు మోసం చేస్తున్నావు చెప్పు, అబద్ధాలు ఆడబాక. నేను చూసా మొన్న, అటే ఉంటే ఆ వీడియో అంటే అటు వచ్చా, చూసా నువ్వు మాట్లాడుతున్నావు.
ఎవరో లేదు ఆడకు. లేదు, నోరు మూసుకో.
ఎందుకు నాన్న అమ్మని అంత మోసం చేస్తున్నావు? నిజంగా చూశాను, నమ్మితే నమ్ము లేకపోతే లేదు.
ఎవరు నేనేమన్నా నాకేం తెలుసు?
నిజంగా పిన్ని లేదా?
పిన్న తొక్క.
పిన్ని లేదా? నిజం చెప్పు నాన్న, నన్ను నాకు పరిచయం చేయి. నా అమ్మ పడుకుందిలే, అమ్మకి చెప్పనులే కానీ నాకు పరిచయం చేయవా పిన్నిని? అమ్మ గోళ్ళ రోజు పడలేకపోతున్నా.
పిన్ని లేదు, తొక్క లేదు.
లేదు
నోరు మూసుకో, ఇంకా ఎత్తమాక పేరు.
ఏంటి పిన్ని పేరు ఎత్తదా అయితే ఉన్నా కాదు, రోజు అమ్మతో పడలేకపోతున్నాము. కొత్త పిన్ని ఉంటే గొడవ అయినందనుకో అమ్మ దగ్గర, నువ్వు నేను వెళ్ళి పిన్ని దగ్గర ఉండిపోదు ఒక పది పదిహేను పదిహేను రోజులు, మళ్ళీ ఇంకా పదిహేను రోజులు ఇక్కడికి వచ్చి ఉందాం ఇంకొన్ని రోజులు.
అలాంటిది ఏం లేదు, వెళ్ళు. నోరు మూసుకో, వద్దు, తక్కువ పోతుంది.
ఎందుకు నాన్న? నేను నా కళ్ళారా చూశాను, కళ్ళజోడు కూడా ఉంది అప్పుడు. నా కళ్ళజోడు లేదంటే అనుకోవచ్చు, కళ్ళజోడు కూడా ఉంది నాన్న. ఎందుకు నాన్న అబద్ధాలు ఆడుతున్నావు? నేను కామెడీగా చేస్తున్నాను అనుకుంటున్నా, నేను నిజంగా చూసా. నేను నువ్వే అసలు, నేను వెనకాల నుంచి చూసా, సైలే లేదు కానీ వెనకాల నుంచి చూసా. ఎవరో ఎర్రగా బుర్రగా చాలా బాగుంది నాన్న, అమ్మకన్నా చాలా బాగుంది. నిజం నాన్న, నాకు నిజం చెప్పు, నువ్వు నిజంగా పిన్ను ఉందా లేదా నిజం చెప్పు నాన్న.
నోరు మూసుకో, విసిరించమాక తనకు
నాన్న నీకు చెప్పడం ఇష్టం లేదని చెప్పు. అమ్మ ఇష్టం లేదు కాబట్టే కదా నువ్వు పిన్నితో మాట్లాడుతున్నావు బందర్ రోడ్లో. నీ ఆఫీస్ బందర్ రోడ్డేగా. నేను అప్పుడు అటు వెళ్తున్నా ఆటోలో, నాకు కనబడ్డావు నాకే, స్టెల్లా కాలేజ్ వైపే కనబడ్డావు నువ్వు. చెప్పు నాన్న, ఎందుకు నాన్న అబద్ధాలు ఆడుతున్నావు? నిజం చెప్పు.
నోరు మూసుకో, ఎత్తమాక తలపోటుకుంది బాగా.
తలపడి ఎందుకు నాన్న ఇద్దరితో పడలేకపోతున్నావా?
బా విసిగించమాక ఒకటి టెన్షన్ ఉండి ఇంటికి వస్తే డ్యూటీ నుంచి.
అమ్మతో మనం పడలేకపోతున్నాం కానీ పిన్నిని తీసుకురా,
వద్దులే,
మనుషులు మంచోడ్రా,
తీసుకురా నాన్న.
ఒకరితో ఇంటికి వస్తే ఇంకొకలా వద్దులే తల.
మనిషి అంటేనే మంచోడు.
ఏ నానా నువ్వు నీ పేరేంటి? వెంకటేశ్వర స్వామి. నీ పేరేంటి? వెంకటరమణ. అంటే నీ పేరు వెంకట ఉందంటే నువ్వు వెంకటేశ్వర స్వామికి స్వామి. వెంకటేశ్వర స్వామికి ఎంతమంది పిల్లలు? ఇద్దరు పిల్లలు. అలాగే ఇద్దరు ఉండాలి కదా నాన్న.
బాబా అట్లా బతకని బాబాయ్, పేరు
పేరు ఎత్తద్దు అంటున్నావు. నేను మరి నేను మొన్న చూశాను, ఎందుకు అబద్ధాలు ఆడతావు నాన్న నా దగ్గర?
నోరు మూసుకెళ్ళి.
నేను నిజంగా అడుగుతున్నాను, నువ్వు మన కనబడ్డావు నాకు. నువ్వు అంటావు నాన్న నిజం చెప్పకుండా నువ్వు నాకు?
ఎవరు చూసావు, ఎవరు అనుకున్నావు, వెళ్ళు.
వంద రోడ్లేనే నువ్వు చేసేది. అయ్యో నాన్న, ఎందుకు నాన్న అబద్ధాలు ఆడుతున్నావు నువ్వు అసలు?
అటుగా వెళ్ళు. నేను అటు అర్థం అయితే వెళ్ళేది విశ్రాంతి మీద నేను వెళ్ళేది. అటు ఎవరు వెళ్ళారు?
విశాలాంధ్రనే కొంచెం అటువైపు కాదు నాన్న. ఎందుకు నాన్న అబద్ధం? నిజం చెప్పు, పర్వాలేదు, మన ఇంటికి తెచ్చుకుందాంలే. కానీ ఒకరితో పడలేకపోతున్నా, ఇద్దరు ఉన్నారు, ఇంక ఇద్దరు కొట్టుకుంటారు, వాళ్ళ ఎంటర్టైన్మెంట్ అవుతే మనం చూద్దాం, ఇంకేం చేయం. నిజంగా కనబడ్డావు నాన్న?
ఏ గోలా గోలా తలకనొప్పి. ప్రశాంతంగా ఉండని ఇంటికి వస్తే పనిలోంచి వస్తే
ఈ అడుగుతున్నానని చెప్పి నీకు ప్రశాంతత లేదా నాన్న? ఎందుకు నాన్న తీసుకొచ్చేసే పెంచేసుకుందాం.
గోలా ఇంకా నువ్వు పనిలోకి వెళ్తావు, నేను పనిలోకి వెళ్ళి కష్టపడు, అప్పుడు తెలుస్తుంది బాధ ఏంటో.
అబ్బా నిజంగా నేను చూశాను, నా కళ్ళు నన్ను మోసం చేయను, కానీ నీ ఫేస్ చూడలేదు, కానీ వెనకాల నేను చూసాను.
నువ్వు ఎలా పనిలోకి మళ్ళీ
నువ్వే కాదా డౌట్, నువ్వే కాదా డౌట్ అని చెప్పి మూడు రోజులు మట్టించి నాకు తలకాయ నొప్పి వచ్చేస్తుంది.
వెనకాల చూసిన వెనకాల వంద ఎర్రచీర కట్టుకున్న వాళ్ళందరూ
నిన్ను అడుగుదాం వద్దా, నిన్ను అడుగుదాం వద్దా, నిన్ను అడుగుదాం వద్దా, ఏమనుకుంటావేమో ఏమనుకుంటావేమో అని చెప్పి చూసానన్న. బ్యాక్ సైడ్ నీ చొక్కా నాకు తెలీదా నాన్న? నాన్న నువ్వెంత హైట్ ఉంటావో తెలీదా, నువ్వెంత వెయిట్ ఉంటావో తెలీదా నాన్న? తెలుసు నాకు. అమ్మాయి ఫేస్ మాత్రం కన్ఫర్మ్ బాగా కనపడింది, నీ ఫేస్ నాకు కనపడలా. నువ్వా కాదా అని నాకు అర్థం కావట్లేదు నాన్న. అందుకనే నిజంగా చూసా, అది నువ్వే కదా.
నోరు మూసుకోవాలి మాట్లాడితే మాకు ఇక్కడ మా దగ్గర
చెప్పు నాన్న, నిజం చెప్పు. అమ్మకి చెప్పేస్తా, లేకపోతే
చెప్పుకెళ్ళి తలకాయ నొప్పి మాకు
మీ ఇద్దరు గొడవలు పడిపోతారు. ఎందుకని చెప్పి పర్సనల్గా వచ్చి అడుగుతున్నా, పడుకుందని చెప్పి పర్సనల్గా వచ్చి అడుగుతున్నా సైలెంట్గా.
వద్దులే. ఆ గోల ఎందుకు ఎత్త మాకు నువ్వు ప్రశాంతంగా ఉండండి.
సర్లే అమ్మకి చెప్తాలే, మీ ఇద్దరి మధ్య గొడవైనా పర్వాలేదు.
ఇంట్లో హాయిగా బతుకుతాం ఉన్న దాంట్లో ఉన్న దాంట్లో హాయిగా బతుకుతాం.
నువ్వు మాత్రం చెప్పనంటావు, మీ ఇద్దరి మధ్య గొడవైనా పర్వాలేదు అంటావు.
ఇది ఎత్త మాకు మాటలు
మీ ఇద్దరి మధ్య గొడవ అయినా పర్వాలేదు అంటావు, అమ్మకి చెప్పేమంటావు పిన్ని గురించి. నాకు నిజం చెప్పేసే నాన్న, పర్వాలా
వెళ్ళు గోల తలకాయ నొప్పి. ప్రశాంతంగా ఉండి ఇంటికి వస్తే పనుల నుంచి వస్తే గోల ఎత్తమాక,
అంటే నా వల్ల ప్రశాంతత లేదు అంతే కదా. నేను చూశాను, నేను చూశాను నాన్న, నాలుగు కళ్ళతో నేను చూశాను రోడ్డు మీద.
గోల ఎత్తమాక ఇంకా ఎత్తమాక ఇంకా నోరు ఎత్తద్దు, ఇంకా మాటలు మాటలు గోల.
నిజంగా నాన్న నేను చూశాను.
ఏమని చూసావేమో నాకే తెలుసు.
నీలాగే పొట్టిగా కొంచెం
పొట్టుగా వంద మంది ఉంటారు, పొట్టిగా లేకుండా ఎవరు ఉంటారు?
వెనకాల నుంచి చూసా, అది కూడా నువ్వా కాదా అని చెప్పి నా తలకే పోతుంది. నిన్ను అడగలద్దా నిన్ను అడగలద్దా అని అర్థం కావట్లేదు నాన్న, నిజం చెప్పు, నువ్వేనా అది కాదా? అసలు నీలాగే ఉన్నారు వెనకాల నుంచి. అమ్మాయి మాత్రం ఎట్లా ఉందంటే అసలు ఆ తెల్లగాను, అసలు హైటు నీకన్నా కొంచెం హైట్ నాన్న, హైటు చీర ఏదో గుర్తులేదులే కానీ అసలు అమ్మాయి మా అమ్మాయి ఉంటే బాగుంది అనిపించింది నాన్న. నిజం నిజంగా కదా, బాగుంది కదా నాన్న, నిజంగా బాగుంది కదా పిన్ని, నాకు భలే నచ్చింది. అమ్మ మా నాన్న, అమ్మ మా నాన్న మాట్లాడుతున్నాడండి ఈ అమ్మాయితో ఎంత బాగుంటే అని చెప్పి అనుకున్నా నేను. ఎందుకు నాన్న తీసుకొచ్చా, ఎందుకు మనకి అమ్మతో పడలేకపోతున్నాను, తీసుకొచ్చా నాన్న. నిజంగా నువ్వే కాదా నాన్న, నాకు నిజం చెప్పు, కనబడ్డావు నువ్వు నాకు రోడ్డు మీద.
ఆపుకోవాలా తలకాయ నొప్పి.
చెప్పు నాన్న, నీకు కోపం రావట్లేదు, నేను అడుగుతున్నా, నేను సీరియస్గానే అడుగుతున్నా, నిజము.
ఇంకా ఎత్తమాక పేరు తలకాయ నొప్పి.
పిన్ని పేరు ఎత్తద్దా?
ఎవరి పేరు ఎత్తద్దు.
అదేం నాన్న ఎవరి పేరు ఎత్తద్దంటే నిజంగా ఉందా?
గోల ఎత్తమాక ప్రశాంతంగా ఉంటుంది ఇంటికి.
నిజంగా ఉందా పిన్ని?
ఏదో గోల
ఎవరి పేరు వద్దంటున్నావు కదా నాన్న?
గోల ఆపసలా తలకాయ నొప్పుకుంది.
సర్లే నాన్న, అన్నయ్యలు ఎవరు లేరు కదా, రాఖీ పండుగ వస్తుంది కదా, తమ్ముడు కానీ అన్నలు కానీ ఉన్నారా? తీసుకొచ్చి రాఖీ కడదాం.
దాని తప్ప తీసుకో.
ఎందుకు పిన్నుందిగా, వాళ్ళ పిల్లలు ఉంటారు కానీ తెచ్చేసేయి. ఎందుకు నాన్న చెప్పు, నేను చూసాను నాన్న, నా నాలుగు కళ్ళు నన్ను మోసం చెయ్యవు, నా కళ్ళు నా గుడ్డి కళ్ళు మోసం చేసినా నా నాలుగు కళ్ళు నన్ను మోసం చేయవు నాన్న, మోసం చెయ్యవు. చెప్పు నాన్న, చెప్పు, నిజం చెప్పు నాన్న, నువ్వు నిజంగా నిజం చెప్పు.
మా గోలాపు తలపడుతుంది చాలించి మాకు ఒక మధ్యలో
సాధిస్తున్నానా?
టెన్షన్ పెట్టి మాకు వెళ్ళు.
నాన్న నువ్వు ఇలాగే చెప్పలేదు కదా, నేను అమ్మకి వెళ్ళి చెప్తాను, మీరు ఇంకా రేపటి నుంచి గొడవ ఆడుకుంటూనే ఉంటారు ఉప్పు కోసం పప్పు కోసం. అది చెప్పను అమ్మకి.
మా గోలా పెళ్ళు
అసలు నువ్వే నాన్న నాకు కనబడ్డావు నా కల్లారా, నిజంగా వెనకాల నుంచి చూసా, అమ్మాయి మాత్రం చాలా బాగుంది.
మా ప్యాన్ తీయమాకు మనకు గోలాపు గోల
నువ్వు నిజంగా మాట్లాడలేదా ఈ అమ్మాయితో రోడ్డు మీద, బంగారు రోడ్లో?
ఆపు గోల ఎందుకు మాకు కాదు.
నిజం చెప్పు, నువ్వు నిజంగా మాట్లాడలేదా? నిజం చెప్పు నాన్న, ఎందుకు నాన్న మమ్మల్ని మోసం చేస్తావు?
మా గోలాపు మనకు ప్యాన్ తీయమాకు మనకు తెలియదు.
మమ్మల్ని మోసం చేస్తావు ఎందుకు నాన్న నువ్వు? ఎందుకు నాన్న చెప్పు నాన్న, ఎందుకు అంత బాధ పెడుతున్నావు మమ్మల్ని?
ఓ గోల
అమ్మని మోసం, అమ్మ ఏదో లావుగా అయిపోయిందని చెప్పి సన్నటి పిండిని ఎత్తుక్కోవడం పాపం కదా నాన్న, అందమైన పిండిని ఎత్తుక్కోవడం అది కూడా చాలా బాగుందా? రాంగ్ నాన్న, నువ్వు చేసింది రాంగ్.
పాప గోల ఓకే పాప గోల
చెప్పు నాన్న, నిజంగా ఉందా? మరి ఎవరు అమ్మాయి అసలు? నీ చెల్లా లేకపోతే ఎవరు?
ఏమైలో వీళ్ళు గోలేపు ఓకే
ఒక త్రీ డేస్ అయింది నేను చూసి. ఎప్పుడు? ఈరోజు ఏమవారం? సోమవారం కదా, గురువారం చూసా నేను.
చూస్తాను మాకేం తెలుసు.
ఇంకేం తెలుసు అంటే
వంద మంది వెళ్తారు ముట్టుకోండి వంద మంది
అసలు నువ్వు మాత్రం అలాగే ఉన్నావు హైట్. అమ్మాయి అట్టుంది, అమ్మాయి ఫేస్ నాకు కనబడింది, నువ్వు ఇటు ఉన్నావు, నీ ఫేస్ కనబడలా, నీ బ్యాక్ సైడ్ నాకు కనబడింది. అమ్మో ఏంటి మా నాన్న ఒక అమ్మాయితో, అందమైన అమ్మాయితో మాట్లాడుతున్నాడు అని చెప్పి నేను షాక్ అయిపోయి ఆటో నుంచి అలాగే చూస్తున్నా, అని నోరు ఎలా పెట్టుకొని. సర్లే మా నాన్న అందుకనేనేమో మా అమ్మ మీద తెగ అరుస్తున్నాడు, ఈ మధ్య గొడవ పెట్టుకుంటున్నాడు, అమ్మో అనిపించింది. అందుకే నాన్న నాతోనూ మా అమ్మతోనూ తెగ గొడవ పడుతున్నాడు, మా అమ్మకన్నా ఆమె అందంగా ఉంది, తెల్లగా ఉంది, హైట్ ఉంది, అందుకనేనేమో మా అమ్మని గొడవ పడుతున్నాడు రోజు మా నాన్న అని చెప్పి నేను అనుకున్నాను ఆ టైంలో. అందుకనే కదా అమ్మతో రోజు గొడవ పడుతున్నా.
గోలాపు తలకాయ నొప్పుతుంది మాకు మాకు తలకాయ నొప్పి.
నిజం కాదైతే
నువ్వేమో నువ్వు ఎన్ని అనుకుంటాను అనుకో,
అంటే నిజమే అనుకు నేను నిజమే అనుకుంటా.
నువ్వు అనుకునే మాకెందుకు తలకాయ నొప్పి
నిజమే కాదా చెప్పు నాన్న. మన గురువారం సౌండ్ తగ్గి, మన గురువారం మన గురువారం ట్వెల్వ్ అవుతుంది.
తగ్గించలే గోల
ఆ టైంలో నువ్వు అక్కడ నుంచి ఉన్నావు, ఏదో సందు, అది ఏదో సందు, ఏంటది, మేరీస్టెల్లా కాలేజ్ ఎదురుకుండా, అటు కాకుండా ఇటు ఎదురుకుండా అంటే కొంచెం ముందుకే అటు హాస్పిటల్ హాస్పిటల్ ఉంటుంది కదా, హై హాస్పిటల్, అక్కడ కొంచెం పక్క సందు, అక్కడ నువ్వు ఓ ఇలా ఇటు ఊగిపోతూ నవ్వుతా ఊగిపోతున్నా, అమ్మాయిని చూస్తా తెగ నవ్వుకుంటున్నారు ఇద్దరు. అమ్మో ఏంట్రా బాబు ఇంత నవ్వుకుంటున్నారు అనుకున్నా.
అదే గోల
చెప్పు నాన్న, నిజం చెప్పు, నిజంగా లేదా పిన్ని?
మా పెండి మనకి వెళ్ళు తలకాయ నొప్పి చీ వెళ్ళు అతనికి
చీ రెండు చీ అంటావా నాన్న, రోడ్డు మీద చూసా, అప్పుడు దగ్గరికి రావాల్సింది నేను నీ దగ్గరికి.
పెండి మాకు వెళ్ళి అతను గోల
ఆ ఎందుకు నాన్న అమ్మని మోసం చేస్తావు చెప్పు?
మనకి తలపట్టుకుంది లేదు, మనశ్శాంతి లేదు.
నా వల్ల తలపోటుగా ఉంది అందరికి.
మరి గోలాపు లే అవసరం అసలు ముందు తలపట్టదు గోల.
ఎందుకు నాన్న? అమ్మో ఇంకోసారి పిన్ని గురించి అడిగితే నీకు దండమయ్యా. నువ్వు ఎందుకు నేను అమ్మకి చెప్పేస్తాను నీ గురించి? నాకెందుకు అమ్మో, నన్ను విలన్ చేసేస్తారు ఇంట్లో, నన్ను ఆడుకుంటారు ఇంకా.
అసలు గోల తలకనెత్తి పక్కన మొదలు పెట్టారు కదా.
చందనలేపితలింగం పంకజహార సుశోభితం.